రెడీ? నమస్తే ఆంటీ, మన ఏపీలో జగన్ వస్తారనుకుంటున్నారా లేకుంటే chandrababu naidu వస్తారనుకుంటున్నారా?
chandrababu naidu గారు వస్తారనుకుంటున్నాను.
ఎందుకండి?
ఎందుకంటే మరి ప్రభుత్వం మరి బాగా ఆయన పరిపాలన చేయాలని, మహిళల గురించి అందరు పట్టు ఆయన మంచిగా ఇదిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు జగన్ పరిపాలన బాగాలేదంటారా?
కొంచెం బాగాలేదు మరి ఆయన పరిపాలన.
గట్టిగా చెప్పండి, పర్లేదు.
మరి అందరూ బాగాలేదని అనుకుంటున్నారని మేము కూడా అనుకుంటున్నాం. chandrababu naidu గారు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఆహాహా. ఇప్పుడు మీది ఎక్కడండి? rajahmundry?
Rajahmundry.
ఆహా. మీకు రేషన్ కార్డు అవన్నీ ఉన్నాయా?
రేషన్ అవును,
ఇప్పుడు ఇల్లు ఇస్తున్నారు అన్నారు కదా, ఇల్లు ఏమైనా వచ్చిందా?
మాకు ఇల్లు లేదు. నీ వరకు chandrababu naidu గారు ఉన్నప్పుడు కాలనీ కట్టించారు అదే అండి. ఇప్పుడు అంటే అది ఉండక మరి ఎవరు కాదండి.
ఆహా.
అదే ఆయన ఉన్నప్పుడు వచ్చిందండి మాకు.
ఓకే. ఆహా.
స్వతంత్ర హాస్పిటల్ పక్కనండి.
ఓకే. మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి, వయసు సరిపోదన్నారండి.
వయసు సరిపోదన్నారా? మీ ఏజ్ ఎంత?
ఇప్పుడు 55.
50 అయితే రావాలి కదా.
రాదన్నారండి మా వారండి. రాదండి మీకు 65 సంవత్సరాలు అన్నాడండి.
65 సంవత్సరాలా? ఓహో.
దాన్ని బట్టి చూడండి మరి.
ఈసారి మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
మేము అది chandrababu naidu గారికి వేద్దాం అనుకుంటున్నాం.
chandrababu naidu రావాలన్నారు కదా, బట్ ఎవరికి చెప్తారా అని చెప్పేసి అడిగా. ఓకే అండి, thank you.
Thank అండి.